రాచర్ల మండలంలో సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా జరగ్గా పోలింగ్ ముగిసే సమయానికి దాదాపు డెబ్బై శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ రోజు ఉదయం ఏడు గంటల నుండి పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కాగా మండలంలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఉదయం నుండే ఓటర్లు బారులు తీరారు. ఉదయం ఏడు గంటల నుండి ఐదు గంటల వరకు కూడా క్యూ లైన్లో జనాలు వేచి ఉన్నారు. మహిళలు, వృద్ధులు, వికలాంగులు, యువత తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈసారి అత్యధికంగా యువకులు, వికలాంగులు, వయోవృద్ధులు ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఇతర రాష్ట్రాల్లో ఉన్న రాచర్ల మండలం ప్రాంతానికి చెందిన వారందరూ రాచర్ల మండల వ్యాప్తంగా వారికి కేటాయించిన పోలింగ్ బూత్ చేరుకుని భారీగా ఓటు వేసుకున్నారు. పోలింగ్ కేంద్రం వద్ద ఓటర్లకి ఇబ్బందులు లేకుండా అధికారులు అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశారు. అలాగే వైద్యశాల తరపున వైద్య సిబ్బంది ఓఆర్ఎస్ ప్యాకెట్ల మాత్రల్ని ఓఆర్ఎస్ ప్యాకెట్లను మాత్రల్ని ఏఎన్ఎంల ఆధ్వర్యంలో అందుబాటులో ఉంచారు. మండలం మొత్తం మీద ఎన్నికలు ప్రశాంతంగా జరగడంతో అధికారులు, పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. రాచర్ల మండలంలోని పలు పోలింగ్ కేంద్రాల్ని రాచర్ల తహసీల్దార్ వెంకటేశ్వర్లు పరిశీలించారు.
నోటి కారం పోత పెద్దోళ్ళ మాటలు ఎవరి మాట వినగాకండి. ఎవరి మనసుకు జరిగినట్టు.
అయితే ఎంత లేకుంటే ఇట్స్ అంతే, వాళ్ళు ఏదో అదే కదా.